Sri venkareshwara dandakam// Sri Venkatesa లసద్ధేమ భూష మహాపర్వతావాస లయ నివాస కృపాభాస సమానాంగ విద్యుత్ప్రకాశ చలత్కాంతి పుంజ ప్రహాస మహేశాదిదేవాదిదేవ స్ఫురద్ధూభవాకృష్ట సృష్టిక్రమ ప్రాప్త దైవత్వవేష మహాపాపభూయిష్ట దుష్టత్వ సంయోగ జీర్ణాతి జీర్ణాకులంబౌ కలిన్ దృంపంగ్ దృంపగా భూమిలో మానవాకారమున్ భూని మాన్యాతి మాన్యుండవై మానవాతీత శక్తి ప్రయుక్తుండవై పాపనాశం బొనర్పన్ సమర్థుండవై దుష్కలిన్ గొల్వగా దగ్గ దేవుండితం నొక్కడేయున్న సత్కీర్తికిన్ శక్తికిన్ యుక్తికిన్ ముక్తికిన్ గూఢనాతారభూతండవై ఇంద్రియాదుల్ మహాశక్తి మంతమ్ములై మానవానీకమున్ సంస్కృతిన్ బ్రోచియన్ కర్మపాశంబులో గట్టి వేధించి వేధించి బాధించుచున్ దీర్ఘమై నాశమేలేని జన్మంబులెన్నింటినో సారెకున్ సారకెంతించుచున్ జన్మరాహిత్యమున్ బొందంగా జేయు మార్గము గన్పింగగానీక అజ్ఞాన మోహాంధకారమునన్ మున్గి కృతంబ కృత్యంబునా నెమ్మదిన్ జూచుకోలేని వ్యక్తిత్వమందున్ మహోత్కృష్ట భక్తిన్ ప్రసాదించి రక్షించి పోషింతువో శ్రీనివాస రమేశ మహావాస విశ్వంబరా గర్భభాస సమస్త ప్రపంచాత్మవాస కృపాలేశ దుర్నక్క బాధ సమాచార సంజ్ఞా ద్రవీభూత చిత్తప్రకాశ తదా భూత నాగేశ్వర స్తోత్ర శబ్దార్థ భావ ప్రకాశ మహాభక్తవాస మమాతీర్మలోకే లోక్షేత్రవాస ప్రభూ గీతలం చెప్పి మున్నా కిరీటిన్ కురుక్షేత్ర యుద్ధంబునందున్ మహావీరుని నిన్ శూరినిన్ జేయుభోవో మనుష్యాకృతిం గొన్న యామీదటన్ మానవుండెట్టి వాడైనన్ సరే కర్మబద్ధుండె యౌనంచు సత్వమ్మో బల్ రాజసమ్మో తమమ్మో గుణం గొప్ప బొప్పగా నొప్పి ఏ తీరునంచునా తదుష్టిష్ట మాజాతి కృత్యంబులెట్టేనియున్ జేయుటల్ తప్పదంచున్ మహాసత్వభూతుండవయ్యున్ రాజో రాజితాత్ముండవై కర్మవ్యక్తాత్మయోగంబులన్ దెల్పి జ్ఞానాత్మకంబైన యోగానకున్ సాటి ఈరేడు లోకాలల్ లోకాలలో నేదియున్ లేదన్ లేదటంచున్ మహాశుద్ధ సత్వమ్ము చేనద్ది సాధింపగా దగ్గదంచున్ విరాగమ్ము నాశించి రాగమ్ము బ్రోదోచినట్లే ప్రపంచమ్ముపై ద్వేషమున్ గెట్టి ప్రేమమ్ము ద్వేషమ్ము నానొప్పు నీరెంటికిన్ లొంగిపోబో కతీతాత్ముడై మానవుండుండుంచుతో మోక్షం బొంది ఏ తీరునంచున్ వంచించంబంగబోవో మహాత్ముండు వట్లయ్యు సంసార హింసాత్మ ముగ్ధుండవై ఆదిలక్ష్మిన్ మరిన్ జంచు లక్ష్మిన్ పరింపగబోవో భువిన్ శ్రీని నిలన్ గవగూడవో చిద్విలాసుండవై గోపికా కామిని ముత్తవక్షోజ సంసర్గ చిత్తుండవై మించవో వేద వేదాంగ శాస్త్రేతిహాసాదులెల్లన్ భవన్మూర్తి నిన్ గూర్చి విజ్ఞాపనన్ జేయుచున్నన్ విరాకార రూపమ్ముతో నిర్గుణ బ్రహ్మలై మించి ఓంకార రూపాత్మక స్వీయ త్వేజమ్ముతో వడ్డికిన్ వడ్డిగాసులన్ గుంజుచున్ మమ్ము రక్షించు వేల్పైతివో దేవా సప్తాద్రివాస సగర్వంబుగా నీవే నా తండ్రి వంచున్ భజింతున్ ధరన్ నీవే మూర్తిత్రయాకార శక్తాత్మకుండౌదు వంచున్ గ్రహింతున్ భవత్ప్రీతిగా దండకమ్మెవ్వరలేవేలనైనన్ సరే నీయడన్ భక్తితో పాఠముంజేయుచో వారికిన్ సర్వ సంపత్తులారోగ్యమైశ్వర్యమత్యాయు విప్పించు మా సంతతి పెంచుమా శ్రీనివాస చిదానందభూష నమస్తే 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 నమః. శ్రీ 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 వెంకటేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. శ్రీ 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 వెంకటేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర దండకం సమాప్తం.